నీవల్ల ఇండస్ట్రీ మొత్తం వణుకుతుందిరా అల్లు అర్జున్ అంటూ Pushpa two trailer పై కామెంట్స్ చేశారట నందమూరి నరసింహం బాలకృష్ణ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. నందమూరి నరసింహం బాలకృష్ణ గురించి మనందరికీ తెలిసిందే. ఎలాంటి వారినైనా సరే చాలా ఎంకరేజ్ చేస్తారు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఇండస్ట్రీకి ఒకరు వచ్చారంటే మరి దానికి సంబంధించి బాలకృష్ణ ఎంకరేజ్ కూడా చాలా వరకు ఉంటుంది. అయితే కుర్ర హీరోలకు ధీటుగా సినిమాలు తీస్తూ దూసుకుపోతున్న నందమూరి నరసింహం బాలకృష్ణ Pushpa two విషయంలో అంతకుముందు చాలా అబ్జెక్టివ్గా మాట్లాడారు. ఆ సినిమా రిలీజ్ అవుతుందా, అసలు అది సినిమా అంటారా, ఆ సినిమాని రిలీజ్ చేయొద్దు, షూటింగ్ ఆపేయాలి అని చెప్పి ఎన్నో విధాలుగా మరి ఇటు తెలుగుదేశం పార్టీ తరపు నుంచి అలాగే జనసేన పార్టీ తరపు నుంచి ఎన్నో వివాదాలు వచ్చినప్పటికీ కూడా అల్లు అర్జున్, సుకుమార్ మాత్రం ఏమాత్రం ఆలస్యం చేయకుండా, ఏమాత్రం తగ్గేదే లేదనకుండా షూటింగ్ని పూర్తి చేశారు. రీసెంట్గా మరి దానికి సంబంధించి Pushpa టూకి సంబంధించి కూడా ట్రైలర్ రిలీజ్ అవడంతో ఎంతోమంది సోషల్ మీడియాని షేక్ చేస్తుందని చెప్పాలి Pushpa two trailer. ఈ నేపథ్యంలో నందమూరి నరసింహం బాలకృష్ణ కూడా మాట్లాడుకొస్తూ, నేను ఇంతకుముందే మరి Pushpa టూకి సంబంధించి ట్రైలర్ చూశాను, వావ్, ఆ సినిమా చూస్తే మతిపోతుంది, దానివల్ల ఇండస్ట్రీ మొత్తం వణుకుతుంది అంటూ కూడా మరి మాట్లాడుకొచ్చారట మరి నందమూరి నరసింహం బాలకృష్ణ. ప్రస్తుతానికి ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.